మేడం బయటికి రండి అని చారి ఇంకా గంగని పిలుస్తూ ఉంటాడు. ఎందుకని గంగ అడగని రండి మేడం అని చెప్పి తీసుకొస్తూ ఉంటాడు. గంగ వస్తూ ఉంటుంది. ఇంకా చూస్తూ ఉంటుంది. ఏంటిదంతా చారి గారు అని గంగ అడగని అంటే మేడం మీ ట్రాన్స్ఫర్ ఆగిపోయింది కదా అందుకే ఈ సెలబ్రేషన్ అని చారి అనగానే ఆయన నా డ్యూటీ నేను చేస్తున్నాను, ఇందులో గొప్పే ఉంది అని గంగ అంటూ ఉంటుంది. అది కాదు మేడం అని చెప్పి చారి చెప్పబోతూ ఉంటాడు. ఈ కేక్ మీరే కట్ చేయండి అని గంగ అనగానే చారి షాక్ అవుతుంటాడు. ఏంటి నేనా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. చారి అనగానే అవును మీరే కట్ చేయండి అని గంగ అంటుంది. అవును చారి గారు కట్ చేయండి అని పాండు కూడా అంటూ ఆయన మేడం గారు వచ్చారు మాకు అదే సంతోషం, మేడం గారు ఉన్నారు అదే ఆనందం అని పాండు అంటూ ఉంటాడు. ఇంకా చారి ఇబ్బంది పడుతూ ఉంటాడు. గంగమ్మ ట్రాన్స్ఫర్ క్యాన్సిల్ అయింది కాబట్టి అని చారి చాలా సంతోషంగా అరుస్తూ ఉంటాడు. అదంతా చూసి ఇంకా స్టాఫ్ కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇంకా చారి కేక్ కట్ సిద్ధమవుతూ ఉంటాడు. చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇంకా అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. చారి కేక్ తీసుకొని గంగ పెట్టబోతూ ఉంటాడు. ఆ చారి గారు ఒక నిమిషం ఆగండి, ఈ కేక్ మేడం గారికి గంగ తినిపిస్తాడు పాండు అనగానే చారి షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి పాండు నువ్వు అన్నిట్లో దూరుతావు, అయినా కేకు గంగాధర్ మేడం తినిపించడం ఏంటి అని చారి కంగారు అడుగుతుంటారు. అంటే సార్ కేక్ మీరు తెచ్చారు, ఆ కేక్ మీరే కట్ చేశారు, మీ బాధ్యత అయిపోయింది. గంగాధర్ మేడం కేక్ తినిపిస్తారు, గంగాధర్ బాధ్యత అయిపోతుంది అని పాండు అంటూ ఉంటాడు. గంగా గంగాధర్ ఒకరికొకరు చూసుకొని చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. కానీ చారికి మాత్రం ఏం అర్థం కాదు, అసలు పాండు ఏం చెప్పని చెప్పి చూస్తూ ఉంటాడు. ఆయన మేమందరం చప్పట్లు కొట్టి పాట పాడతాం, మా బాధ్యత అయిపోతుంది, ఇలా తల కొంచెం పంచుకున్నట్టు అనమాట అని చెప్పి పాండు అంటూ గంగాధర్ కేక్ తినిపించి మేడంకి అని అంటూ ఉంటాడు. గంగాధర్ కంగారు పడుతూ ఉంటాడు. ఇంకా అలా గంగని చూస్తూ ఉంటాడు. ఇప్పుడు మన గంగాధర్ మేడంకి కేక్ తినిపిస్తాడు. పాండు అంటూ ఉంటాడు. ఒకసారిగా గంగాధర్ నేను తినిపిస్తా. అక్కడ ఎంఆర్ఓ ఆఫీస్లో స్టాఫ్ అంటూ ఉంటుంది, నువ్వు ఆగవా మన ఇంట్లో వస్తావు ఆగు అని చెప్పి పాండు ఆపుతూ ఉంటాడు. ఏ నువ్వు తినిపించు అని చెప్పి పాండు అనగానే గంగాధర్ ఇబ్బంది పడుతూ ఇంకా కేక్ ముక్క పెట్టబోతూ ఉంటాడు. ఇంకా గంగ తన చేతిలో ఉన్న కేక్ తీసుకొని thanks అని చెప్పి తనే స్వయంగా తీసుకొని తింటూ ఉంటుంది. మీ అందరి అభిమానానికి thanks అని చెప్పి గంగా అని వెళ్ళిపోతుంది. మేడం మేడం ఆగండి, ఈ సందర్భంగా మీరు మాట్లాడితే బాగుంటుంది, కేక్ ఎలా కట్ చేయలేదు కానీ చారి అనగానే చారి గారు మీ అభిమానానికి నా కృతజ్ఞతలు, ఇంతకంటే ఇంకా ఏం చెప్పాలి అని గంగ అనగానే అంత పొదుగు మాట్లాడితే ఎలాగా, అసలు ట్రాన్స్ఫర్ మీరు ఎందుకు చేస్తున్నారు మేడం అని చెప్పి చారి అడుగుతూ ఉంటారు. చెప్పమంటే చెప్పట్లేదు పర్సన్ అంటారు, అలా మాట్లాడితే మేమే అనలేకపోయాం కదా, లక్కీగా కలెక్టర్ గారు ఎమ్మెల్యే వచ్చి ఆపారని చెప్పి చారి అనగానే అవును నేను వెళ్ళాలనుకున్న మాట నిజమే కానీ అని చెప్పి గంగ గంగాధరం చూస్తూ ఉంటుంది. కొందరు ఇక్కడ ఉండాలని చెప్పి బలం కోరుకుంటున్నా అని చెప్పి గంగాధరం చూసి గంగ అంటూ ఉంటుంది. పాండు సంతోషపడుతూ ఉంటారు. కానీ చారి కత్మ స్టాఫ్కి ఏం అర్థం కాదు, వాళ్ళు గట్టిగా కోరుకున్నారు కాబట్టి ఆగాను అనుకుంటా అని చెప్పి గంగాధరం చూసి అంటూ ఉంటారు. ఆయన ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారు నా కోసం రావడం ఏంటి, నన్ను వెళ్ళొద్దని ఆపడం ఏంటి అని ఇక్కడ ఉండడం ఏంటి అని గంగ అంటూ ఉంటుంది. చారితో సహా అందరూ సంతోషపడుతుంటారు. కానీ గంగాధర్ మాత్రం ఇబ్బంది పడుతూ గంగను చూస్తూ ఉంటాడు. ఇది అంతా ఒక అద్భుతం అని గంగాధరం చూసి గంగ చెప్తూ ఉంటుంది. గంగ చెప్పి క్యాబ్ను వెళ్ళిపోతూ ఉంటుంది.
అప్పుడే పాండు ఫోన్ వస్తుంది. ఇంకా పక్కెళ్తాడు. ఇదేంటి లక్ష రూపాయలు ఇచ్చిన బ్రోకర్ నాకు ఇప్పుడు ఫోన్ చేసినట్టు పని కోసం ఆడకేమో మేడం మంచి మూడ్లు ఉన్నారు కాబట్టి ఇప్పుడే ఆ ఫైల్ మీద సంతకం చేపిస్తా అని చెప్పి పాండు కూడా ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటారు. అది అని చెప్పి అంటూ ఉంటారు. ఇదిగో మీరు ఏం చెప్పాలనుకుంటే నాకు అర్థమైందిలే కానీ నాకు తెలుసు మీ పని ఈ రోజు అయిపోతుంది, ఈ రోజు కాదు ఇప్పుడు అయిపోతుంది, కాసేపట్లో అయిపోతుంది. That is Pandu పనికి ఫోన్ చేసని చెప్పి పాండు వినకుండా ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా ఫైల్ మీద సంతకం పెట్టిస్తా అని చెప్పి పాండు చాలా సంతోషంగా అంటూ గంగ రూమ్లోకి వెళ్తూ ఉంటాడు. ఇంకా వెళ్ళి ఇంకా ఫైల్ మీద సంతకం చెప్పి సిద్ధమవుతూ ఉంటాడు. మేడం చెప్పి పిలుస్తూ ఉంటాడు. చెప్పండి అని గంగ అనగానే ఏం లేదు అంటే ఆఫీస్లో పెండింగ్ ఫైల్స్ క్లియర్ చేయడానికి ఒక గొప్ప పని చేశారు కదా అని పాండు అనగానే అదేం గొప్ప పనేం కాదు నా పని అని గంగ అంటుంది. అదే అదే అంటే ఆ ఫైల్స్లో ఒక్క ఫైల్ మిగిలింది మేడం, అది కూడా పూర్తి చేస్తే పెండింగ్ ఫైల్స్ అన్నీ అయిపోతాయని చెప్పి పాండు అంటూ ఉంటాడు. ఏదది అని చెప్పి గంగ ఫైల్ చూస్తూ ఉంటుంది. పాండు కూడా మొత్తం చెక్ చేస్తుంటాడు. ఇదిగోండి ఇదే మేడం ఇదే ఫైల్ అని చెప్పి పాండు ఇస్తూ ఉంటాడు. గంగ ఇంకా ఫైల్ చూస్తూ ఉంటుంది. ఇంకా పాండు వైపు కోపం చూస్తూ ఉంటుంది. పాండు ఇంకా అలాగే గంగతో సైన్ చేయడం సిద్ధమవుతూ ఉంటాడు. ఇదా అని చెప్పి గంగ అడుగుతుంది. అవునవును ఒక్క సంతకం పెడితే అయిపోతుంది అని చెప్పి పాండు అంటూ ఉంటాడు. గంగ ఇంకా ఫైల్ ఓపెన్ చేస్తూ ఉంటుంది. ఫైల్ పని అయిపోయినట్టే పాండు అని చెప్పి పాండు సంతోషపడుతూ ఉంటాడు. గంగకు చాలా కోపం వస్తుంది. ఈ ఫైల్ ఎవరు తెలుసా అని చెప్పి గంగ అనగానే ఆ తెలుసు, ఎవరో ఇద్దరు ముగ్గురు ఉన్నారు, అందులో ఒకళ్ళు విజయ్ కుమార్ అనే పేరు కూడా ఉంది అని పాండు అనగానే ఒక్కరు చెప్పారు, కానీ మిగిలిన పేర్లు ఏ ప్రసాదరావు పేరు కూడా ఉంది, ఏ ఆ విషయం తెలుసా మీకు అని చెప్పి గంగ అడుగుతుంది. ప్రసాద్ రావు అని పాండు అనగానే పేరు ఎక్కడ విన్నట్టుంది కానీ గంగ అడుగుతుంది. అవును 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 మేడం అని చెప్పి పాండు అనగానే ఎవరో తెలుసా పుష్ప వాళ్ళ నాన్న అని చెప్పి గంగ అనగానే పాండు షాక్ అవుతూ ఉంటాడు. అవునా మేడం అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. అవును ఈ ఫైల్లో చాలా గొడవలు ఉన్నాయి, వేరే వాళ్ళ ల్యాండ్లో కలిసి ఉంది, ఆ గొడవ కోర్టులో ఉంది, వీళ్ళేమో ల్యాండ్ వ్యవసాయ భూమి నుండి కమర్షియల్ ల్యాండ్గా మార్చని చెప్పేసి ఇదిగో అప్లికేషన్ పెట్టారు, నేను పక్కన పెట్టా, కోర్టు తీర్పు వచ్చేదాకా ఈ ఫైల్ కదల్చకూడదు, అర్థమవుతుందని గంగా అనగానే అంటే అని పాండు అనగానే ఈ ఫైల్ గురించి నోటీస్ కూడా నేను సర్వ్ చేశానుగా, పుష్ప ప్రసాదరావు గారు ఆఫీస్ రావడం సంతకం చేయకపోతే బాగుంది చెప్పిన బెదిరి కూడా అంతా అయ్యింది అని చెప్పి గంగ అంటూ చెప్తూ ఉంటుంది. పాండు షాక్ అవుతాడు. ఏంటి ఎంత జరిగిందా, సారీ మేడం అని చెప్పి పాండు అనగానే అసలు ఏం తెలీదు, అసలు మీకు ఈ ఫైల్ మీద ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ కలిగింది నాకు అర్థం కావట్లా అని కూడా నేను అడగను. ఇదిగోండి పాండు గారు నేను వద్దన్నాను, వచ్చి బెదిరించారు, వాళ్ళు మిమ్మల్ని కలిశారు, ఎవరిని కలిశారో మీకే తెలియాలి అని చెప్పి, కాకపోతే ఇది చేయడం కరెక్ట్ కాదు, ఒక పని చేసే ముందు అన్ని విషయాలు తెలుసుకొని చెయ్యాలి కదా, మన ప్రజలు సేవ చేయడం కోసం ఫేవర్ చేయడం కాదు అని గంగా అనగానే అది మేడం అని చెప్పి పాండు అనగానే మీరు సంజయ్ చెప్పక మీ మనసారా చెప్పుకుంటే చాలు, ఈ ఫైల్ చారీగా తెచ్చి పెడితే అర్థం కాలేదు, దీని వెనకాల మీరున్నారని తెలిసి ఫీల్ అవుతున్నాను అని చెప్పి గంగా అనగానే సారీ మేడం అని చెప్పి పాండు ఫీల్ అవుతూ ఉంటాడు, బాధపడుతూ చెప్తూ ఉంటాడు. ఇంకా ఏం మాట్లాడలే మౌనంగా ఇంకా క్యాబిన్ నుండి బయటకు వచ్చేస్తూ ఉంటాడు. ఇంకా గంగ ఇంకా అలాగే పాండు చూస్తూ ఉంటుంది. ఇంకా కోపం వస్తూ ఉంటుంది. పాండుకి ఇంకా సిచ్యువేషన్ అర్థం కాదు. చిచి ఇంత జరిగింది, ఆ పుష్ప వాళ్ళు వేరేళ్ళతో పెట్టి నన్ను ఇంత మోసం చేస్తారా, నన్ను ఇబ్బంది పెడతారని చెప్పి పాండు అనుకుంటూ వస్తూ ఉంటాడు.
ఇంకా అక్కడ ప్రహ్లాదరావు అలాగే పుష్ప చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అమ్మ పుష్ప, అసలు ఆ పని మీద రోజు రోజు నమ్మకం పోతుంది అని ప్రహ్లాదరావు అంటూ ఉంటాడు. నాన్న, ఆయన నమ్మకాలు అపనమ్మకాల మీద పెట్టుకుంటే ఎలాగా, కాస్త ఆగండి అని చెప్పి ఇంకా పుష్ప నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ ప్రహ్లాదరావు మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అసలు ఆ పని అవుతుందా అవుదా అని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అంత పెద్ద ప్రాజెక్టు ఒక్క గంగ సంతకం లేకుండా ఆగిపోయింది అని ప్రహ్లాదరావు అనగానే, అధికారం అదే కదా, పాండు బావగారు డబ్బు కక్కుర్తి కదా, ఆ పుణ్యం కూడా నాదే అనుకోండి. అప్పుడెప్పుడో శ్రీలక్ష్మి అక్కకు బాగా డబ్బులు ఇచ్చి అయినా సీటు బావగారిదే అని బాగా చెప్పాను. అప్పుడు బావగారు లంచాలకి బాగా రుచి మరిగారేమో పుష్పంగా చూద్దామని చెప్పి ప్రహ్లాదరావు అంటూ ఉంటాడు. ఇంకా టెన్షన్ పడుతుంటాడు. అప్పుడు ఇంకా పాండు వస్తూ ఉంటాడు. ఒకసారి పుష్ప అలాగే ప్రహ్లాద చూస్తుంటారు. అదిగో వచ్చారు అని చెప్పి అనుకుంటూ చూస్తూ ఉంటారు. పాండు ఇంకా దగ్గరికి వస్తూ ఉంటారు. బావగారు మీరని పుష్ప మాట్లాడుతూ ఉంటుంది. రండి పాండు అని ప్రహ్లాద అంటూ ఉంటారు. ఆ వచ్చి ఏం చేయాలి, మీ పాపాల్లో భాగం తీసుకోమంటారని చెప్పి పాండు అరుస్తుంటారు. అదేంటి బావగారు అని పుష్పంగానే నన్ను పిలవకు అని చెప్పి మా కుటుంబాన్ని నాశనం చేయాలని చూసావు, నాకేంటి చుట్టరకం అని చెప్పి పాండు అరుస్తుంటాడు. ఓహో అలాగొచ్చావని ప్రహ్లాదరావు అంటూ ఉంటాడు. ఆ ఇంకా చాలా చెప్పాలని వచ్చా అని పాండు అనగానే మర్యాద మాట్లాడు అని చెప్పి ప్రహ్లాదరావు అంటూ ఉంటారు. ఎవరితో డబ్బులు పంపించి మీ పని చేయించుకొని చూశారు కదా అని చెప్పి పాండు అరుస్తూ ఉంటాడు. గంగా ఫైల్ రిజిస్టర్ చేసింది, డబ్బుతో నన్ను ఎరవేశారా మీరు అని పాండు అనగానే తీసుకున్నావు కానీ ప్రహ్లాదరావు అంటూ ఉంటారు. తీసుకున్నా, అయినా నాలాంటి వాళ్ళు ఎక్కడో ఉంటారు కదా అని ఇంకా పాండు కోపంగా మాట్లాడుతూ ఆశపడుతూ ఉంటాడు. ఆయన గంగలాంటి సిన్సియర్ ఆఫీసర్ చాలామంది ఉన్నారు, అది కూడా గుర్తు పెట్టుకోండి అని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. వివరాలు దాచిపెట్టి నాకు డబ్బులు ఇచ్చి గంగకి నాకు గొడవ పెట్టని చెప్పి మీరు పని చేయించుకొని చెప్పి చూశారు కదా అని చెప్పి పాండు ఆశపడుతూ ఉంటాడు. అక్కడ ఉన్నది గంగని మర్చిపోకండి, గంగ నిప్పు, మీ పని జరగదు, ఇది రాసి పెట్టుకోండి అని పాండు వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇదిగో అది డిస్ప్యూట్ ల్యాండ్, అది గొడవ క్లియర్ అయ్యేదాకా అసలు మీరు ల్యాండ్ పర్మిషన్ రాదు, రాదు కాక రాదు అని చెప్పి పాండు నమ్మకం చెప్తూ ఉంటాడు. మీ పాప సొమ్ముకు ఇదిగోండి అని చెప్పేసి ఇదిగో ఒక నోటు కలిపేస్తున్నాను తీసుకోండి అని చెప్పి ఇంకా డబ్బులు మొహం మీద కొట్టేసి ఇంకా పాండు ఆశపడుతూ ఉంటాడు. ఇంకా పుష్పకి ప్రార్థనకు చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇంకొకసారి కుప్పకూలిపోయి ఇంకా అయిపోయింది, మనకు ల్యాండ్ క్లియరెన్స్ రాదు, ఇంత పెద్ద ప్లాట్ పోయినట్టే అని ప్రార్థన అంటూ ఉంటాడు. అంతా గంగ వాళ్ళే, ఏడుస్తూ కూర్చుంటాం ఏంటని పుష్ప అనగానే మరి ఏం చెయ్యాలి అని ప్రార్థన అంటూ ఉంటాడు. అయినా బాధపడద్దు, ఆ చెట్టుని నరికేయాల్సిందే, ఆ చెట్టే మన కాళ్ళ దగ్గర పడిపోతుంది కదా ఆ పళ్ళు ఇవ్వనప్పుడు అని చెప్పి పుష్ప చాలా ఆయాసపడుతూ ఉంటుంది. గంగ మీద పగ తీసుకుని సిద్ధమవుతూ ఉంటుంది. గంగ ఇంక ఇంటికి వెళ్ళడానికి సిద్ధమవుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా వాళ్ళ అమ్మ వస్తుంది. ఏంటి ట్రాన్స్ఫర్ క్యాన్సిల్ అయినాక శ్రీలక్ష్మి అంటూ ఉంటుంది. అవును అని చెప్పి ఇంకా కార్ డ్రైవర్ అంటూ ఉంటాడు. దిష్టంతా పోవాలి అని గంగ వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. అది కాదు అని చెప్పి గంగ నచ్చైపోతుంది. అది కాదమ్మా అంత దిష్టి పోవాలి అని చెప్పి దిష్టి తీస్తూ ఉంటుంది. గంగ ఇంకా ఏం మాట్లాడదు, ఇంకా అలా చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత లోపలికి వెళ్ళని చెప్పి వాళ్ళ అమ్మ అనగానే ఒక నిమిషం ఆగని చెప్పి శ్రీలక్ష్మి ఆపుతూ ఉంటుంది. గంగ అర్థంగా చూస్తూ ఉంటుంది. శ్రీలక్ష్మి ఇంకా కంగారు కంగారు లోపలికి వెళ్ళి ఇంకా దండ తీసుకొచ్చి ఇంకా గంగ మెడలో వేస్తూ ఉంటుంది. అక్క ఏంటిది అని చెప్పి గంగ అనగానే ఆనందం పట్టరాని ఆనందం రా అని చెప్పి శ్రీలక్ష్మి చేపట్టుకొని గంగను లోపలికి తీసుకెళ్తూ ఉంటుంది.
అప్పుడు చెంగయ్య వస్తూ ఉంటాడు. ఇంకా చూసి జాగ్రత్తగా వెళ్ళమ్మా, ఎన్ని మంది దరిద్రపు కళ్ళు పడ్డాయో అని చెప్పి గంగా వాళ్ళ అమ్మ అంటాడు. ఇంకా ఫైర్ మీద ఉంది, మనం వెళ్ళిపోతే బెటర్ అని చెంగయ్య వెళ్ళిపోతుంటాడు. ఓ పెద్ద మనిషి ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి గంగా వాళ్ళ అమ్మ పిలుస్తూ ఉంటుంది. చెంగయ్య ఇంకో నిమిషం ఆగి ఇంకా చూస్తూ ఉంటాడు. గంగా వాళ్ళ అమ్మ ఇంకా కోపంగా చెంగయ్య దగ్గరికి వస్తుంటుంది. ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. చెంగయ్య కూడా ఏం మాట్లాడు. మాట్లాడే ముందు ఆలోచించి అనాలి. ఇదిగో నా కూతురు ఏం చూసావా, ఎమ్మెల్యే కలెక్టర్ వచ్చారు, ఇదిగో నీకు తెలియలే విషయాలు అని చెప్పి గంగోళం అంటూ ఉంటుంది. తోక ముడుచుకొని వెనక్కి వెళ్ళిపోవడం మంచిది, ఓడిపోయి అని చెప్పి చెంగయ్య అనుకుంటూ ఉంటాడు. గాలికి చెప్పట్లా నీకే చెప్తున్నా విను అని గంగోళమ్మ అంటూ ఉంటుంది. నా కూతురుని ఉద్యోగం మానేయమని చెప్పి ఎన్నెన్ని అన్నావు, అదే నీ కొడుకు ఉద్యోగం మానేస్తే ఏమైనా అడుగుతారా? అది నీ రేంజ్, నీ స్థాయి. చూసా నా కూతురు ఉద్యోగం మానేస్తుంటే ఎన్ని మంది అడిగారో చూసావా? ఏం చేస్తావు ఇప్పుడు? ఓ పెద్ద మనిషి మాట్లాడవేంటి, నోట్లోని మాట రావట్లేదే నీకు, మాటల మిషన్ లాగా ఓ లొడలో మాట్లాడతావు కదా, ఇప్పుడు ఏమైందంట? ట్రాన్స్ఫర్ చేసుకుంటావా, ఊరు వెళ్తావా, దేశం వదిలి వెళ్ళిపోతావా? నా కూతురు నోటికొచ్చి మాట్లాడావు కదా, ఇప్పుడు నువ్వేం చేస్తావు? నీ కొడుకుని ట్రాన్స్ఫర్ చేయించుకుంటావా, ఊరు విడిచి పంపిస్తావా చెప్పు అని చెప్పి గంగాలమ్మ నిలదీస్తూ ఉంటుంది. దేశం వదిలేసి పంపించేస్తావా చెప్పు, మాట్లాడవేంటి? అంజంతో పెట్టుకుంటే నీ పని అంతే, వీడు అట్లకాడ పట్టుకున్నట్టే. ఏ ఇప్పుడు మాట రావట్లేదా చెప్పు, ఏ మాట్లాడు అని చెప్పి అంజమ్మ అదే పనిగా నిలదీస్తూ ఉండదు. ఇంకా చెంగ ఏం మాట్లాడు, ఇంకా ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇలాగే ఉండు, అర్థమైందా, ఇలాగే సైలెంట్గా ఉండు అని చెప్పి గంగవాళ్ళమ్మ అంజమ్మ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. చెంగయ్యకి చాలా కోపం వస్తుంటుంది. కానీ ఇంకా ఏం మాట్లాడలేక మౌనంగా చూస్తూ ఉంటాడు. కావని చెప్పి పెళ్ళి బ్రోకర్ ఫోన్ చేస్తూ ఉంటాడు. నీకేనా చెప్పేది అని చెప్పి చంగయ్య అనగానే ఇంకా అంజమ్మ ఒక నిమిషం ఆగి వింటూ ఉంటుంది. మా గంగాధర్కి అర్జెంటుగా ఒక అమ్మాయిని చూడు, పెళ్ళి చెయ్యాలి అని చెప్పి చెంగయ్య అంటూ ఉంటాడు. కొందరు పెన మీద పేర్లలాగా ఓ పేటరెక్కిపోతున్నారు అని వాళ్ళ సమాన్ చెప్పాలి కదా అని అంజమ్మని చూస్తూ కావని చెప్పేసి చెంగయ్య ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అంజమ్మకి చాలా కోపం వస్తూ ఉంటుంది.